Hi friends, good morning. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే నేను వచ్చేసాను. అదేంటంటే నార్మలే చికెన్ అండి. ఎప్పుడు చేసినా అంటే వీక్లీ వీక్లీ తెచ్చుకుంటాం కదా, ఎప్పుడు చేసినా గట్టిగా ఉంది, బాగాలేదు కూర అని చెప్తా ఉంటాడు. అంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉండాలంటాడు. సో ఈరోజు అయితే మొత్తానికి బాగా జ్యూసీగా మెత్తగా వచ్చేలా చేద్దామని డిసైడ్ అయిపోయాను. దానికోసమై కొంచెం కూలింగ్ వాటర్, అంటే కూలింగ్ వాటర్ బదులు ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. అవి కూలింగ్ వాటర్గా మారిపోతాయి కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒక అరగంట గంట ఉంచుకుంటే సరిపోయిద్ది. జ్యూసీగా చాలా సాఫ్ట్గా ముక్క అనేది బాగుంటుంది. సో లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే స్కిప్ చేయమాకండి.
కుకింగ్ వీడియో అని చెప్పి ఏందో టీవీ కాడ తీసుకొచ్చిందని చూస్తున్నారా? ఈ ఛానల్ ఎవరిదో గుర్తుపట్టారా? మా వారిదే, శ్రీకాంత్ మోటోటెక్. అది ఆయన ఛానల్ ఎక్కడికో పోయింది, కొంచెం దూరం పోయింది. బాగా చేసుకుంటున్నాడు వీడియోలు. మంద కూడా అలాగే ఉంది, పోటీగా ఉండాలిగా మరి తనకి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఛానల్ విషయంలో మాత్రం ఆయనకంటే తగ్గేదే లేదు. ఫ్రెండ్స్, మీరు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇప్పుడు మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు తెలుసా? మన ఫ్రెండ్స్ అందరం ఎంతమంది తెలుసా? 3000 మంది. ఆయనకంటే ఇంకా ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఉండాలి. ఆయనకంటే అసలు ఏమాత్రం తగ్గకూడదు.
మన ఛానల్లో ఫ్రీగా ప్రమోషన్ చేయించుకున్నారు మా వారు. అడుగుతాను వీడియో అయిపోయినాక డబ్బులు అడుగుతాను. ఓకే, వీడియోలోకి, కుకింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చికెన్ అని చెప్పాను కదా, దానికి కావాల్సిన తాలింపులోకి కావాల్సిన టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని తాలింపు వేసేసుకుందాం. మన ఛానల్లో ఇంకా ప్రాంక్ వీడియోలు కానీ చాలా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉన్నాయి. మరి మీరందరు చూస్తున్నారా? ఒక్కొక్క వీడియోకేమో ఒక 1000 మెంబర్స్ అలా, ఒక్కొక్క వీడియో ఏమో బాగా పోయిద్ది. అంటే మీరందరూ సరిగ్గా చూడటం లేదా? ప్రాంక్ వీడియోలు భలే ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి మన వీడియోలు అయితే. ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళి అన్నీ చూడండి. ఈరోజు మన కూర దెబ్బకి మా వారు లొట్టలేసుకుంటా తినాలి. ఇంతకీ మీ ఊర్లో టమాటా రేట్లు ఎలా ఉన్నాయి మార్కెట్లో? మాకైతే మండిపోతున్నాయి. కేజీ వచ్చి 100, 110 అలా ఉన్నాయి. ఇప్పుడే తగ్గినట్టున్నాయి కొంచెం, మొన్నటిదాకా ఒక 100 అలా ఉన్నాయి. మీ ఊర్లో ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి.
కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కొంతమంది ఎవరిష్టం ప్రకారం వాళ్ళు వేసుకుంటారు. నేనైతే ఇవన్నీ బాగా వేగిన తర్వాత టమాటాల్లో వేస్తాను. కొంచెం అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను. కారం, ఉప్పు, పసుపు, అల్లం చిల్లిపాయ పేస్ట్ అంటే ముక్కలకు బాగా పట్టిద్దని కొంచెం ముందుగా వేస్తే. ఇంకో విషయం ఏంటంటే అల్లం చిల్లిపాయ అనేది నేనైతే ఫ్రెష్గా దంచుకుంటాను రోట్లో అప్పటికప్పుడు. అలాగే అలా చేస్తేనే బాగా టేస్ట్గా ఉండిద్ది. కొంతమంది బయట ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటారు. నేను ఒక్కసారి తెప్పించుకున్నాను, ఏదో అర్జెంట్ అయ్యి అస్సలు తినబుద్ధి కాలేదు ఆ కూర అయితే నాకు. క్యాబేజీలు వేయటానికి చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాం మేము. ముందుగా ఒక గంట నానబెట్టుకున్నాము. కొంచెం కూలింగ్ వాటర్, కొంచెం ఉప్పు వేసి గంట నానబెట్టుకున్నాం. అంటే బాగా జ్యూసీగా పీస్ అనేది బాగా మెత్తగా రావడానికి ఇలా చేస్తే మెత్తగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ముందోసారి క్లీన్ చేసుకొని పెట్టుకొని తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని కూలింగ్ వాటర్ దాంట్లో కొంచెం ఉప్పు వేసి ఇలా కొంచెం ఒక గంట.
స్లోగా.
స్కిన్లెస్ చికెన్ తింటే మంచిది అంటారు, కానీ స్కిన్తో ఉన్న చికెన్ తింటే అసలు ఆ టేస్ట్ మీరు చూసారా? ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు స్కిన్తో ఉన్న చికెనే తనైతే తీసుకొచ్చాడు.
సండే చికెన్ ఎంజాయ్ చేస్తున్నావుగా?
నేను అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది.
బాగుందా?
ఇంకా చాలా
Chaco hi, Chaco hi. Chaco మా, ఈరోజు ఏం డ్రెస్ వేసుకున్నావు నువ్వు? ఈ డ్రెస్ నీకు ఇష్టమా?
ఎట్టుంది కూర ఎట్టుంది?
సరే, చికెన్ ఎట్టని చెప్పు. ఎట్టుందమ్మా? ఎట్టుంది? సూపర్. తిను తల్లి, తిను. ఫైనల్గా నేను తిని చెప్తా కూర ఎట్లా ఉందో. నువ్వే చేసుకున్నావు కదా.
బట్టలు వేసుకుంటా తింటాడు ఇప్పుడు, మాట నోరు ఎత్తకుండా తింటాడు. బాగుంది, చాలా రుచిగా ఉంది. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. అంటే కొంచెం కూలింగ్ వాటర్తో ఒక అరగంట గంట ముందు కొంచెం నానబెట్టేసేయండి. ఉప్పు వాటర్, కూలింగ్ వాటర్ వేసి కొంచెం గ్రేవీ గ్రేవీ ఉంచాను. చెప్పలేం మాటల్లో, చాలా బాగుంది.